Jeevanajyothi.
కడుపులో మంట నివారణకు ఆయుర్వేదంలో ఉన్న పరిష్కార మార్గాలను డాక్టర్ గాయత్రీదేవి గారిని అడిగి తెలుసుకుందాం. కడుపులో మంట ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరి నోట్లోంచి తరచుగా వినబడే మాట ఇది. అసలు ఈ కడుపులో మంట రావడానికి కారణాలు ఏమిటంటారు?
అసలు కడుపులో మంట అనేది ఏంటంటే కడుపులో మనకి కొన్ని ఆమ్లాలు విడుదలవుతుంటాయి అన్నమాట. ఆ ఆమ్లాలు మనం తీసుకున్నటువంటి ఆహారం జీర్ణం కావటానికి అవసరమైనటువంటిది. ఈ ఆమ్లాలు ఒక్కొక్కసారి ఎక్కువగా విడుదలవుతాయి. విడుదల అంటే యాసిడ్స్ అంటాం. అందుకని చాలామంది అసిడిటీ ఉంది అసిడిటీ ఉంది అంటూ ఉంటారు కదా. యాసిడ్స్ అంటే ఆమ్లాలు అని తెలుగులో మనం చెప్తూ ఉంటాం. ఈ ఆమ్లాలు ఎప్పుడైతే ఎక్కువగా విడుదలవుతాయో లోపల కడుపు లోపల ఉన్నటువంటి ఆ పొరల మీద వాటి ప్రభావం, అంటే పైన మనకి పైన యాసిడ్ పడితే ఎలా మండుతుందో అలాగనే కడుపులో కూడా ఆ యాసిడ్ విడుదలై ఆ లోపల ఉన్న పొరల మీద వాటి ప్రభావం చూపించడం వల్ల మనకి కడుపులో మంట అనేది వస్తూ ఉంటుంది. అయితే సామాన్యంగా ఎప్పుడు మనకి ఆహారం జీర్ణం కావడానికి ఎంత కావాలో అంత మాత్రమే విడుదలవుతూ ఉంటుంది కనుక మనకి అందరికీ మంటగా ఉండదు. కొన్ని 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 సందర్భాల్లో కొందరికి ఎక్కువగా విడుదలవుతుంటే ఆ మంట అన్నది తెలుస్తూ ఉంటుంది అన్నమాట. అయితే ఎందుకు కొందరిలో ఇలా ఎక్కువగా ఈ ఆమ్లం ఎందుకు విడుదలవ్వాలి అని రకరకాల కారణాలు ఉంటాయి. కొన్ని మానసిక కారణాలు, కొన్ని శారీరక కారణాలు అన్నమాట. ఎక్కువగా మనకి ఈ ఎసిడిటీ అంటే కడుపులో మంట అన్నది మానసిక కారణాలతోటి సామాన్యంగా ఎక్కువగా కనపడుతుంటుంది. అలాగే మరొక కారణం ఏంటంటే కొన్ని మనం చాలా విషయాల్లో చెప్పుకుంటూ ఉంటాం ఈ కాఫీ టీలు తీసుకోవడం గురించి అని చెప్పి. విపరీతంగా ఎక్కువ సార్లు కాఫీ టీ తాగే వాళ్ళలో కూడా ఈ కడుపులో ఉన్నటువంటి ఆమ్లాలు ఎక్కువగా విడుదలై కడుపులో మంట వస్తూ ఉంటుంది. తర్వాత మసాలాలు బాగా ఎక్కువగా తీసుకోవడం, జీర్ణం కాని ఉంటే బాగా ఎక్కువ హెవీ ఆహారాలు అంటూ ఉంటాం, అటువంటి ఆహార పదార్థాలు ఎక్కువ తీసుకోవడం, విపరీతంగా కారాలు తీసుకోవడం, ఇటువంటివి ఆహారంలో తీసుకునేటప్పుడు కూడా కడుపులో మంట అనేది వస్తూ ఉంటుంది అన్నమాట.
మరి ఈ కడుపులో మంటతో బాధపడేవారు దాన్ని అధిగమించాలి అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
మనం ఇందాక చెప్పుకున్న కారణాల్లో మానసిక కారణాలు అని చెప్పుకున్నాం కదా. ఈ ఆందోళన అదుపులో ఉంచుకోవడానికి రకరకాల మార్గాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే ఏదైనా ఒక మంచి హాబీ, ఎప్పుడు మనం చాలా చాలా సమస్యలకు చెప్పుకుంటూ ఉంటాం ఈ మాటని. ఒక మంచి హాబీ తీసుకుని రోజు కొంతసేపు ఏదో సంగీతం కానివ్వండి, లలిత కళలు ఏవైనా, చిత్రలేఖనం కానీ, పుస్తకాలు చదవటం, మంచి టీవీ కార్యక్రమాలు చూడడం, ఇలా ఏదో ఒక దానిలో కనుక మనసును లగ్నం చేసుకున్నట్టయితే మానసిక ఆందోళన, ఒత్తిడి తగ్గేందుకు అవకాశం ఉంటుంది. ఆ ఒత్తిడి తగ్గగానే ఆటోమేటిక్గా శరీరంలో కడుపులో ఆమ్లాలు ఆటోమేటిక్గా తగ్గుతాయి అన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కాఫీ టీలు కూడా చెప్పుకున్నాం, బాగా తగ్గించేసుకుని రోజుకి 1 లేదా 2 సార్లు మాత్రమే కాఫీ టీ తీసుకుంటూ ఉండడం. ఈ కారాలు, ఏంటి జీర్ణం కాని పదార్థాలు అంటే తేలికగా అరగని పదార్థాలు ఏవేవి ఉన్నాయో అలాంటివన్నీ, ఈ చెన్నా మసాలాలు ఆ టైప్ అన్నీ ఉంటాయి కదా, ఎక్కువ మసాలా ముద్దలేసి తయారు చేసేవన్నీ తగ్గించేసుకుని తేలికగా అరిగేటువంటి కాయగూరలు, ఆకుకూరలు ఆహారంలో తీసుకుంటూ ఉండడం. తర్వాత ఏంటంటే మంచినీళ్ళు కూడా కొంచెం గోరువెచ్చటి నీళ్ళు, ఎక్కువ చల్లటి నీళ్ళు తాగటం కూడా అంత మంచిది కాదు, కొంచెం గోరువెచ్చటి నీళ్ళు తాగుతూ ఉండడం కూడా ఈ కడుపులో మంట తగ్గడానికి ఉపయోగపడుతుంది. ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, ఇంగువ వీటిని నిత్యం ఆహారంలో ఎక్కువగా తీసుకుంటూ ఉంటే వీటన్నింటికి కూడా కడుపులో మంటని అదుపులో ఉంచేటువంటి ఒక ప్రత్యేకమైన గుణం ఉంది కనుక అవి ఎక్కువ వాడుతూ ఉండాలి. తర్వాత ఏంటంటే పుల్లటి పదార్థాలు, శనగపిండి పదార్థాలు ఇవి బాగా తగ్గించేసుకోవాలి. తర్వాత తీసుకునే ఆహారంలో కూడా మజ్జిగ, కమ్మటి మజ్జిగ, కమ్మటి పెరుగు కూడా ఎక్కువగా వాడుకుంటున్నట్టయితే ఈ కడుపులో మంటని ఆహారపరంగా మనం తగ్గించుకుందుకు అవకాశం ఉంటుంది. ఇవి ఆహారం విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
డాక్టర్ గారు, కడుపులో మంట నివారణకు ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
ఈ ఔషధం తయారు చేసుకోవడానికి మనం మొట్టమొదటి తీసుకునేటువంటి మూలిక అతి మధురం. ఎష్టి మధు అని, అతి మధురం అని అంటుంటారు దీన్నే. ఈ ఔషధాన్ని తయారు చేసుకోవడానికి అతి మధురాన్ని 50 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. తర్వాత మనం తీసుకునేటువంటి మూలిక శతావరి. ఈ శతావరిని పిల్లి పిచ్చర అని కూడా అంటూ ఉంటారు. ఈ వేళ్లని కొంచెం నీడలో ఆరబెట్టేసి చూర్ణం చేసి ఉంచుకోవాలి. ఈ శతావరి చూర్ణాన్ని కూడా 50 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. తర్వాత తీసుకోవాల్సినటువంటి మూలిక ఉసిరి. దీన్ని కూడా మనం 50 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం 3 చూర్ణాలు కలిపి సిద్ధంగా ఉంచుకుందాం. వీటిని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ముందే చెప్పుకున్నట్టు ఇందాక ఎష్టిమధు, శతావరి, ఉసిరి మూడు కూడా విడివిడిగా కూడా వాటికి కడుపులో మంటను తగ్గించేటువంటి చాలా మంచి గుణం ఉంది. ఈ మూడింటిని కలిపి తీసుకుంటే మీకు ఎంత కడుపులో మంట ఉన్నదైనా కూడా ఈ ఔషధం ద్వారా బాగా తగ్గిపోయేందుకు అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ చూర్ణాలను కలుపుకున్న తర్వాత దీనిలో కొంచెం తేనె కలుపుకోవాలి. తేనెతోటి ఔషధాన్ని బాగా కలుపుకుని ముద్దలాగా తయారు చేసుకోవాలి దీన్ని. ఇప్పుడు ఈ చూర్ణాలన్నింటినీ తేనెతో కలిపిన తర్వాత ఒక లేహ్యంలాగా, ఒక ముద్దలాగా తయారవుతుంది. ఇంత పరిమాణంలో ఒక్కొక్కసారి చొప్పున ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఈ మిశ్రమాన్ని తీసుకుంటున్నట్టయితే కనుక ఈ కడుపులో మంట అనే సమస్య అంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కూడా మీరు తేలిగ్గా తగ్గించుకోవచ్చును. మొహం మీద వచ్చేటువంటి తెల్లటి శోభి మచ్చలు తగ్గడానికి మనకి చాలా బాగా పనిచేసేటువంటి మూలిక తులసి. ఈ తులసి ఆకులు ఒక 5 నుంచి 10 ఆకులు తీసుకుని బాగా నలిపి రసం తీసుకుని ఆ రసాన్ని మచ్చల మీద కనుక రోజు రాస్తున్నట్టయితే కేవలం ఈ పై పూతతోటే ఈ మచ్చలు చాలా తేలిగ్గా తగ్గిపోతాయి.
డాక్టర్ గారు, గవద బిళ్ళలు వచ్చినప్పుడు బాగా వాపు ఉంటుంది. మరి ఆ వాపు నివారణకు చక్కటి చిట్కా చెప్తారండి?
ఈ వాపు నివారణకి ఏంటంటే మనకి అవిస ఆకులు దొరుకుతాయి కదా, ఈ అవిస ఆకులు నూరి ఆ రసం తీసుకుని అందులో కొంచెం పసుపు కూడా కలిపి ఆ ముద్దని ఈ వాపు ఉన్నటువంటి దవడలకు అటు ఇటు కూడా రాస్తూ ఉన్నట్టయితే కనుక వాపు తొందరగా తగ్గిపోతుంది.
Jeevanajyothi.